హాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇక రూప రాజు వాళ్ళ ఇంటికి వచ్చి బంటిని పట్టుకొని నిజం తెలుసుకొని వెంటనే ఈ విషయం నాన్నకు చెప్పాలి, పదరాజు అని బంటిని తీసుకొని అందరూ కలిసి బయటికి వెళ్తూ ఉంటారు. ఇక బంటి ముందుగా రోడ్డు మీదకి పరిగెత్తుకుంటూ వెళ్ళి రండి రండి త్వరగా రండి, రండి రండి త్వరగా రండి అని గంతులు వేస్తూ సంబరపడుతూ ఉంటాడు. అంతలో కొంతమంది రౌడీలు జీపులో వచ్చి బంటిని ఎత్తుకొని జీపులో ఎక్కించుకొని తీసుకుని వెళ్ళిపోతూ ఉంటారు. దాంతో రూప వాళ్ళందరూ షాక్ అయిపోతూ బంటి బంటి ఏ ఎవరు అని కొంత దూరం బండి వెనకాలే పరిగెత్తుకుంటూ వెళ్ళి ఇక బండి ఆకపోవడంతో రూప రాజు ఇద్దరు బైక్ మీద వాళ్ళని వెంబడిస్తూ వస్తూ ఉంటారు. కారులో బంటి వాళ్ళని నన్ను వదలండి అని ఏడుస్తూ ఉంటాడు. ఇక ఆ రౌడీలు బంటిని అడవిలోకి తీసుకుని వెళ్ళి కారాపేసి బంటిని ఎత్తుకొని పరిగెత్తుతూ ఉంటారు. ఇక రూపారాజు కూడా వాళ్ళని వెంబడించి బైక్ అక్కడే ఆపేసి ఇద్దరు కూడా వాళ్ళ ఎమ్మటే పరిగెత్తుతూ ఉంటారు. ఇక అంతలో రాజు వాళ్ళని వెంబడించే ప్రయత్నంలో కింద పడిపోతాడు. ఇక పైకి లేచి చేతులు తుడుచుకుంటూ అలా పక్కకు చూడగా అక్కడ ఒక హౌస్ ఉంటుంది. ఆ కిటికీలోంచి చూడగా అక్కడ మందారం కనిపిస్తూ ఉంటుంది. బెడ్ మీద స్పృహ లేని పరిస్థితిలో ఉన్న మందారాన్ని చూసి రాజు షాక్ అవుతూ ఉంటాడు.